యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం వెలువర్తి గ్రామంలో మంగళవారం TELANGANA ముదిరాజ్ మహాసభ మేడ్చల్ జిల్లా అధ్యక్షులు దొంతరపోయిన కృపాసాగర్, యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులు కొలుపుల హరినాథ్లు పాల్గొని ముదిరాజ్ గ్రామ కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం గ్రామ కమిటీ అధ్యక్షులు గుర్రాల రాములు ముదిరాజ్, ప్రధాన కార్యదర్శి భర్తకు శ్రీనివాస్ ముదిరాజ్, యూత్ కమిటీ అధ్యక్షులు నిమ్మల సురేష్ ముదిరాజ్, ప్రధాన కార్యదర్శి చెవ్వా శివ ముదిరాజ్, ఉపాధ్యక్షులు చెవ్వా మధు ముదిరాజ్లతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో బత్యపు శేఖర్, నిమ్మల శేఖర్, సోరబోయిన దయాకర్, మారబోయిన పరశురాములు, కలువల లింగస్వామి పాల్గొన్నారు.
పెద్దల సాక్షిగా, పెరమాళ్ళ సాక్షిగా ఎలాంటి కార్యక్రమాలైనా నిర్వర్తిస్తాను. కుల సంఘానికి పెద్దలకు కట్టుబడి ఉంటానని, రాగద్వేషాలకు కానీ భావోద్వేగాలకు కానీ ద్వేషాలకు కానీ పోకుండా న్యాయంగా అందరికీ ముదిరాజులకు నా ఇష్టపూర్వకంగా నా ప్రమాణపూర్వకంగా ప్రమాణం చేయుచున్నాను. అందరి ఐకమత్య కోసము, నా సొంత పనులున్న సంఘం కోసం, ముదిరాజు సంఘం కోసం, ముదిరాజు సభ్యుల కోసం పనిచేస్తానని ప్రమాణం చేస్తున్నాము. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
ఒక్క రెండు నిమిషాలు అట్నే ఉండండి సార్.
వీడియో కూడా తీసి తీయండి కిరణ్, వీడియో కూడా కవర్ చేయి, ఫోటో అంత వస్తుందా? మిగతా ప్రెస్ వాళ్ళకు కూడా పంపించాలి బ్రదర్. ఇలా యువత కమిటీ, మెయిన్ కమిటీ కూడా పేర్లు రాసి.
యాదాద్రి జిల్లా వలిగొండ మండలం వెల్వర్తి గ్రామ ముదిరాజుల నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. రేపు ఇరవై ఒకటిన జరిగే TELANGANA ముదిరాజు మహాసభ ఆవిర్భావ దినోత్సవం, అదేవిధంగా ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా గ్రామ గ్రామాన జెండా ఎగిరేయాల కాన్సెప్ట్తోని ఇవాళ యాదాద్రి జిల్లాలోని వలిగొండ మండలం వెల్వర్తి గ్రామంలో నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఈ గ్రామానికి వచ్చేటటువంటి ముదిరాజులు, అదేవిధంగా మన ఈ మండల అధ్యక్షుడు బండి రవి గారు, మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు కృపాసాగర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలము మరియు వెల్వర్తి గ్రామంలో TELANGANA ముదిరాజ్ మహాసభ గ్రామ శాఖ మరియు యువత విభాగం కమిటీ వేయడం జరిగింది. దీనికి యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులు హరినాథ్ అన్న గారికి, అలాగే మండల అధ్యక్షులు బండి రవి గారికి, కొత్తగా ఎన్నుకోబడినటువంటి వెల్వర్తి గ్రామ శాఖ ముదిరాజ్ సంఘం సభ్యులందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు. నా పేరు దొంతరబోయిన కృపాసాగర్ ముదిరాజ్, TELANGANA ముదిరాజ్ మహాసభ మేడ్చల్ జిల్లా అధ్యక్షుని. మనకు నవంబర్ ఇరవై ఒకటిన TELANGANA ముదిరాజ్ మహాసభ ఆవిర్భావ దినోత్సవం, అలాగే మత్స్యకారుల ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం ఉంటుంది. దాన్ని కూడా ఈ కొత్త కమిటీ, ఈ వాల్ పోస్టర్లు, కొత్తగా ఎన్నుకోబడినటువంటి అధ్యక్షుల వారు రేపు నవంబర్ ఇరవై ఒకటిన పదకొండు గంటలకు ముదిరాజ్ సంఘంలో ఇక్కడ జెండా ఎగరవేయాలని కూడా ఆదేశాలు డాక్టర్ బండ ప్రకాష్ ముదిరాజు గారు ఆదేశాల సారము ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అందరూ ముదిరాజులు అందరూ కలిసికట్టుగా ఉండి ఈ ముదిరాజ్ సంఘాన్ని ముందుకు తీసుకుపోవాలని మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. జై ముదిరాజ్.
జై ముదిరాజ్. ఒకసారి మీరు ఆలోచన చేయండి. మొత్తం TELANGANA రాష్ట్రం అంతా చూస్తే మన ముదిరాజులం ఎంతమంది కలెక్టర్లు ఉన్నాం చెప్పండి? ఉన్నామా కలెక్టర్లు ఏమన్నా? మరి మన జిల్లాకు వస్తే ఎంతమంది ఎంఆర్ఓలు ఉన్నారు, ఎంతమంది ఎండిఓలు ఉన్నారు, ఎంతమంది ఎస్ఐలు ఉన్నారు? ఎక్కడ వెనుకబడుతున్నాం మనం? ఒక్కసారి ఆలోచించండి. ఇంతకుముందు బండి రవి మాట్లాడుతూ చెప్పిండు, ఏమన్నాడు? మనం తలుచుకుంటే ఏదైనా కాగలుగుతాం. మాట మాట మార్చమని మడవ తిప్పని వ్యక్తి ఎవడు ఉన్నట్టే ఒక ముదిరాజే. ఒక్కసారి మనము మన ముద్రా సత్తా చూపించాలనంటే మొన్న డీసెంట్లీ మన ముదిరాజు బుద్ధు బిడ్డ రాజకీయాలు కాదు ఇక్కడ. మొన్న ఈటల రాజేందర్ అన్న ఒక ముదిరాజును అకారణంగా రాజకీయాల నుంచి మన పదవి నుంచి తొలగిస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పార్టీలకు అతీతంగా రావణ కాష్టం చేపించినాం, ధర్నాలు చేసినాం, రోడ్ల మీదకి వచ్చినాం, ఎన్నో రకాలుగా మన ముదిరాజు సత్తా కూడా చూపించినాం. అప్పుడు మన జనాలకు కూడా అమ్మ ఇంతమంది ముదిరాజులు ఉన్నారా అన్న కూడా తెలిసింది. అదేవిధంగా ఇలా TELANGANA రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నామంటే ముదిరాజులందరూ కూడా ఆ రోజు TELANGANA ఉద్యమంలో చేపల ఓలలు పట్టుకొని ఇంట్లో బాయికాడి పనులు కూడా మానేసి రోడ్ల మీద ధర్నాలు చేసిర్రు, అత్యధికంగా చేసిర్రు అంటే అదొక ముదిరాజులే. సర్వీస్ రివాల్వర్ ఆయన పోలీసు ఉద్యోగమై ఉండి నా ప్రాణమైన ప్రాణంగా పెడితే నాకు మా పిల్లల కన్నా ఉద్యోగాలు వస్తాయి, ఈ TELANGANA వస్తుందని చెప్పి పోలీస్ కిషన్ డిసెంబర్ డిసెంబర్ ఒకటో రోజు సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని వచ్చిందంటే ఇది ఒక్కసారి మనం ఆలోచించాల్సిన అవసరం కూడా మనం ఉన్నది. మనం ముదిరాజులము ఎక్కడైనా సరే ఐక్యత ఉంటే ఖచ్చితంగా మనమే విజయం సాధించగలుగుతాం. రాజకీయంగా ఎదగాలి.
రాజకీయంగా ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి. ఆర్థికంగా ఎదిగినప్పుడే మనం ఈ పాలకులు మనల్ని గుర్తిస్తారు. రాజకీయంగా ఎదిగినప్పుడే ఎవరైనా మనకు పదవి ఇస్తారు. ఒకసారి ఇలా కృపాసాగర్ అన్న ఇలా పోయి అక్కడ కార్పొరేటర్ అయితే ఉట్టిని ఇంట్లో కూర్చొని కాలే, రాజకీయంగా ఎదిగిండు, జనంలో తిరిగిండు, జన సమస్యలు పట్టుకున్నాడు. అక్కడ మన ముదిరాజులో ముదిరాజు ఓట్లు వేస్తే గెలిచేంత అది ఉన్నదా? మామూలుగా ఉంటారు మనం. కానీ కార్పొరేటర్ తెచ్చిండంటే మన ముదిరాజు అదే కాదు, ఆయన రాజకీయంగా ఎదిగిండు కాబట్టి ఇవాళ HYDERABAD లో ఒక కార్పొరేటర్ స్థాయిలో ఉండగలిగింది. ఇవాళ మన ముదిరాజులము, మన ముద్రా TELANGANA ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు బండ ప్రకాష్ అన్న నాయకత్వంలో ఇవాళ TELANGANA రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ప్రభుత్వంతో చర్చించి ఖచ్చితంగా అందరికీ అన్ని కులస్తులకు భవనాలు ఉన్నాయి, మా ముదిరాజుకు భవనం లేదని చెప్తే ఆనాడు కేసీఆర్ గారు మనకు కోకాపేట్ల ఐదు ఎకరాల మూడు ముప్పై కోట్లు, మూడు వందల కోట్ల, ఐదు కోట్లు, ఐదు కోట్లు కాదు విలువ, ఐదు ఎకరాలు దగ్గర దాకా అది ఎన్ని కోట్ల విలువ ఉంటుంది అంటే ఐదు మూడు వందల కోట్లు, మూడు వందల కోట్లు విలువ చేసే కోకాపేట్ల ఇలా మనకు భవనానికి మనకు మంజూరైంది. దాని నిర్మాణంలో ఉన్నది. అతి త్వరలోనే మనందరూ కూడా శుభవార్త వస్తుంది. మన పిల్లలు పీజీ ఈజీ డిగ్రీ చేసేటోళ్ళు ఎవరైనా ఉంటే HYDERABAD లో ఖచ్చితంగా అక్కడ హాస్టల్ వసతి కూడా కల్పిస్తున్నాం. హాస్టల్ వసతులు కాబట్టి అక్కడ ఉండొచ్చు, అన్ని రకాలుగా భోజన వసతి సహా ఉంటుంది. కాబట్టి మనం ముదిరాజులు ఉపయోగించుకోవాలి. అంటే మన యూనిటీ రాష్ట్ర కమిటీ నుంచి మన ముదిరాజులు యూనిటీగా ఉన్నాం కాబట్టి ఆ విధంగా మనం సాధించుకోగలుగుతున్నాం, చేసుకోగలుగుతున్నాం. ఏదైనా కూడా ఒకటి మీ వెల్వర్తి విషయం వస్తే సరే, రా రా రాష్ట్ర రాజకీయాలు అది మాట్లాడుకున్న తర్వాత కానీ మీ వెల్వర్తి విషయానికి వస్తే ఒకసారి మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను నేను. ఏంటంటే మన ఇంట్లో దొంగలు పడ్డారు, తాళం వేసింది దొంగలు పడ్డారు. అంటే ఇంటి దొంగనా బయటి దొంగనా అంటే ఒకసారి మీరు ఆలో మన ఏది మన ఏం పేరు మధ్య మధు శివ మధు చెప్తా ఉన్నాడు. వాస్తవం కూడా చెప్పాలంటే మీరందరూ కూడా మీరు ఏమనుకుంటున్నారంటే పెద్ద మనుషులు ఏంటంటే ఏ మా పని అయిపోయింది ఎవరో చేస్తే అనుకుంటున్నారు. ఇవాళ నేను ఒక మాట చెప్తున్నా, మీ వెల్వర్తిలో ఉన్నటువంటి ముదిరాజు యువత నవీన్.
మీకు భవనం ఉన్నది. ఇలాంటి చూస్తే వీళ్ళు వస్తే మళ్ళీ మీరు అందరు వస్తే కూడా కంపౌండ్ వాళ్ళు ప్రకాశనతో మాట్లాడొచ్చు. అధ్యక్ష ఇది చూస్తే ఆయన ఎమ్మెల్సీ బడ్జెట్ నుంచి ఒక పది లక్షలు ఇవ్వమంటే ఇస్తాడు. మీరు అందరూ వచ్చి కంపౌండ్ వాళ్ళు తెచ్చుకుంటే బాగుంటుంది. దాన్ని కూడా ప్రకాశనగా కూడా చెప్తా, ఆయన గవర్నమెంట్ నుంచి ఫండ్ ఇస్తారు, అది కట్టుకోరి. కావాలంటే పెద్దమ్మ గుడి ఉందా, పెద్దమ్మ గుడి కూడా మంచిగా చేసుకోరి, అందరు కలిసికట్టు ఉండుర్రి. కలిసి మీరందరూ కలిసిగా ఉండి మంచి ఐకమత్యంతో పనిచేయాలని కోరుతున్నా. కాబట్టి ఈ కమిటీకి మన అధ్యక్షుల వారు, మీ జిల్లా అధ్యక్షులు మంచి మనిషి ఆయన, వింటున్నావా? ఆయన అందరి ఊరు ఊరు తిరిగి అందరు చేసి ఐకమత్యం చేసి మంచి ముదిరాజులు అందరు కమిటీలు వేసి చేస్తున్నాడు.